ప్రభుత్వ పాఠశాలల్లో ఏటికేడు విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుందని తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గుతోందనే విషయంపై అందరూ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. టీఎస్ యూటీఎఫ్ ఆరవ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక మహాసభలు శనివారం నల్లగొండ జిల్లా కేంద్రంలో ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరగనున్న ఈ మహాసభల్లో భాగంగా తొలి రోజు శనివారం నల్లగొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తా నుండి మహాసభలు జరుగుతున్న లక్ష్మీ గార్డెన్స్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం షేక్ మహబూబ్ అలీ ప్రాంగణంగా నామకరణం చేసిన మహాసభల ప్రాంగణంలో జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ఎన్ బలరాం వేదిక నుండి ముఖ్య అతిథిగా హాజరైన శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సభికులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి ప్రభుత్వ లోపం ఉందా, నిర్వహణ లోపం ఉందా అనేది ఆలోచించాలని, కారణాలు ఏవైనప్పటికీ విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి అసలు కారణాలు ఏమిటనేది లోతుగా ఆలోచించాలని కోరారు. డిఎస్సి ద్వారా పదివేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశారని, మోడల్ స్కూళ్లలో మరో పదివేల మందిని భర్తీ చేశారని, మరోవైపు ఇరవై నుండి ఇరవై ఐదు వేల మందికి ప్రమోషన్లు కల్పించడంతో పాటు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బదిలీల ప్రక్రియను ప్రభుత్వం పూర్తి చేసిందని చెప్పారు. మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి మరికొన్ని సమస్యలు ఉన్నాయని, డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ఫౌజ్ కేసుల సమస్యను పరిష్కరిస్తామని ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. ఏడాది కాలంలో ప్రభుత్వం చేయాల్సినన్ని చేసిందని, మిగిలిన వాటిని దశల వారీగా పూర్తి చేస్తుందని చెప్పారు. చేయాలనే తపన ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థ సహకరించడం లేదని, కుటుంబాన్ని చక్కదిద్దుకున్నట్లుగానే ప్రభుత్వాన్ని నడపాల్సి వస్తోందని చమత్కరించారు. విద్యార్థులకు సంబంధించి కాస్మెటిక్ డైట్ ఛార్జీలను ప్రభుత్వం పెంచిందని, అయినప్పటికీ ఇంకొన్ని సమస్యలు మిగిలి ఉన్నాయని, వాటిని కూడా దశల వారీగా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉందన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగం అభివృద్ధి చెందాలని, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అభివృద్ధి ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని అన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని, తరగతికి ఒక గది, తరగతికి ఒక టీచర్ ఉండేలా చూడడంతో పాటు ప్రతి తరగతిలో కనీసం పదిహేను మంది విద్యార్థులు ఉండేలా అభివృద్ధి చేయాలని కోరారు. హైస్కూళ్లను పునర్వ్యవస్థీకరణ చేయడంతో పాటు గురుకులాలు, కేజీబీవీలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తూ వచ్చే విద్యా సంవత్సరం నుండి విద్యా సంవత్సరం సజావుగా సాగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా విద్యను రూపొందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర బడ్జెట్లో విద్యారంగానికి పది శాతం, రాష్ట్ర బడ్జెట్లో పదిహేను శాతం కేటాయించాలని కోరారు. మహాసభల విజయవంతానికి కృషి చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు మహాసభల ప్రాంగణంలో నల్లగొండ జిల్లా పూర్వ అధ్యక్షులు ఎస్ ఆంజనేయులు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించగా, ఎస్టీఎఫ్ఐ పతాకాన్ని టీఎస్ యూటీఎఫ్ సీనియర్ నాయకుడు విద్యాసాగర్ రెడ్డి, టీఎస్ యూటీఎఫ్ పతాకాన్ని జిల్లా పూర్వ ప్రధాన కార్యదర్శి బంగారయ్యలు ఆవిష్కరించారు. టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య అధ్యక్షతన జరిగిన ఈ మహాసభకు అతిథులను రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మహాసభల్లో ఎమ్మెల్సీ కోటిరెడ్డి, టీజీఈ జేఏసీ అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ఎస్టీఎఫ్ఐ ఉపాధ్యక్షులు మోతుకూరి సంయుక్త, టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి, ఏపీ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్, టీఏపీఆర్పీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలకుర్తి కృష్ణమూర్తి, టీఎస్ యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, ఉపాధ్యక్షుడు Edla Saidulu, S F I joint secretary Aishi Ghosh తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి.
జిందాబాద్ జిందాబాద్. ఎస్ఎఫ్ఐ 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 భారత్.
కాదు, మన ఆఫీస్ మైక్ ఏది? మధ్యలో ఒకటి పెడితే అయిపోయింది.
వేల మందికి పైగా ఉపాధ్యాయులు ఉన్న సంవత్సరానికి సంవత్సరానికి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గుతున్నటువంటి అంశం మన మా శాసన పరిషత్తులో విద్య మీద జరిగినటువంటి చర్చల్లో మా ముందుకు వచ్చినటువంటి అంశం. దాదాపు కేవలం పద్దెనిమిదిన్నర లక్షల మంది విద్యార్థులు విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు తగ్గుతా ఉంది అనేటువంటి అంశంలో మనం అందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రభుత్వ లోపమా, నిర్వహణ లోపమా? జంగయ్య గారు చెప్పినట్టు జిల్లా విద్యాశాఖ అధికారులు లేకపోవడం కావచ్చు, మండల విద్యాధికారులు లేకపోవడం కావచ్చు, ఉన్నటువంటి వాళ్ళు సరైనటువంటి బాధ్యతలు నిర్వహించకపోవడం కావచ్చు, ప్రభుత్వం తగిన శ్రద్ధ తీసుకోకపోవడం కావచ్చు, రకరకాల కారణాల వల్ల డ్రాప్అవుట్స్ యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్నది. దాన్ని ఏ విధంగా తగ్గించగలుగుతాం అనేటువంటి అంశాన్ని మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం డిఎస్సి ద్వారా పదివేల పైచిలుకు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసినారు. అదేవిధంగా వివిధ రెసిడెన్షియల్ మోడల్ స్కూల్స్లో కూడా మరొక పదివేల మందిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు కాకుండా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ విషయంలో కూడా దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల ప్రమోషన్లు ఇచ్చి ఎక్కడ కూడా ఇంత సమస్యలు రాకుండా బదిలీల కార్యక్రమాన్ని పూర్తి చేసినాం. ఇంకా కూడా మన ముందు త్రీ వన్ సెవెన్ జీవో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మొన్న నర్సిరెడ్డి గారు శాసన పరిషత్తులో మరి చర్చించిన సందర్భంలో ఈ ముప్పై ఒక తారీఖు లోపట స్పౌస్ కేసెస్ అన్నింటిని కూడా పూర్తి చేస్తామని, అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారులు ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వంలో వారిని థర్టీ ఫస్ట్ లోపట పూర్తి చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో స్పౌసెస్ కేసు ఏమైనా ఉంటే దాన్ని కూడా సూత్రప్రాయంగా రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ముప్పై ఒకటవ తర్వాత నేను నిన్ననే వర్షిణి గారితో మాట్లాడినాను. ఆ సందర్భంలో సార్ ముప్పై ఒకటి లోపల వీళ్ళకి పూర్తి చేస్తాము, ఫస్ట్ తర్వాత వాళ్ళని కూడా టేకప్ చేస్తాము అనేటువంటి విషయాన్ని చెప్పారు.
ఫెడరేషన్ ఆరవ మహాసభలు దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా నల్లగొండ జిల్లా కార్యకర్తలు నిర్వహిస్తున్నారు. నల్లగొండ జిల్లా కార్యకర్తలందరికీ ఈ విజయవంతాన్ని అంకితం చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది అధ్యాపకులు, ఉపాధ్యాయులు, సోదరి సోదరుమణులు వచ్చారు. వారందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగం అభివృద్ధి చెందాలని, ప్రభుత్వ ప్రాథమ ప్రాథమిక పాఠశాల అభివృద్ధి ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలి. తరగతికో టీచరు, తరగతికో గది ఉండే రకంగా, తరగతి కనీసం పదిహేను మంది విద్యార్థులు ఉండే రకంగా అభివృద్ధి చేయాలి. అదే పద్ధతిలో హై స్కూళ్ళను పునర్వ్యవస్థీకరణ చేయాలి. గురుకులాల సమస్యలు పరిష్కారం చేయాలి. కేజీబీల సమస్యలు పరిష్కారం చేయాలి. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయండి. విద్యారంగాన్ని పెద్ద ఎత్తున సంస్కరించండి. వచ్చే విద్యా సంవత్సరం ప్రభుత్వ బళ్ళలోనే మా పిల్లలు చేర్పించాలనే రకంగా ఈ మహాసభలు నిర్వహించబోతున్నాం. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తగు నిర్ణయాలు చేయాలని చెప్పి, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, ఎవరికి అసంతృప్తి అశాంతి లేకుండా చేసి వచ్చే విద్యా సంవత్సరాన్ని సజావుగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా.
కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని రద్దు చేసుకోండి, రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా విద్యను రూపొందించండి, అదే పద్ధతిలో ఈ దేశ రాజ్యాంగ విలువను రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోండి తప్ప వేరే పద్ధతులు ఉపయోగించొద్దని. మధ్యాహ్న భోజనానికి మీరే అరవై శాతం ఇస్తున్నారు. గుడ్డు ధర ఐదు రూపాయలు ఉంటే ఆరున్నర ఏడు అమ్ముతుంది. మధ్యాహ్న భోజనం రేట్లు పెంచండి, సమగ్ర శిక్ష డబ్బులు పెంచండి. అన్ని విద్యారంగానికి కేంద్ర బడ్జెట్లో పది శాతం, రాష్ట్ర బడ్జెట్లో పది పదిహేను శాతం కేటాయించే రకంగా నిధులు ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. మహాసభల విజయవంతానికి కృషి చేస్తున్న అందరికీ మరొకసారి పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను.
విద్యారంగంలో సరైనటువంటి మనం ఆశించినటువంటి లక్ష్యాల్ని పొందలేకపోయినాం అనేటువంటిది వారు చెప్పినారు. సరే, నూతన విద్యా విధానం కావాలని కూడా వారు స్వాగతించినారు. అదే గౌరవ శాసన మండలి సభ్యులు నర్సిరెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా వ్యవస్థ నిర్వీర్యమైంది, దాన్ని బలోపేతం చేయాలనేటువంటి సందేశాన్ని ఇవ్వడంతో పాటు నల్లగొండ జిల్లాలో కమ్యూనిస్టుల ఉద్యమ చరిత్రను, ఇతర విషయాల్లో నల్లగొండ జిల్లాకు ఉన్నటువంటి ప్రాధాన్యతను, ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలోపేతం కావాల్సినటువంటి అవసరాన్ని వారు కూడా చెప్పినారు. గౌరవ ముఖ్య అతిథి శాసనమండలి చైర్మన్ విద్యారంగంలో ఉన్నటువంటి ప్రతినిత్యం మనం అనుభవిస్తున్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని దాన్ని మనం అందరం పరిష్కార మార్గాన్ని చూపాల్సినటువంటి బాధ్యత, సమిష్టి బాధ్యత మీ మీద, మా అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని వారు కూడా చెప్పినారు. సరే, ఏదేమైనా ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది మొదటగా ఇతర ఉపాధ్యాయ సంఘాలు ఉన్నప్పటికీ, పిఆర్టీ అని, ఆపస్ అని, ఇతరత్ర సంఘాలు ఉన్నప్పటికీ నేను గౌరవ పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తూ యూటీఎఫ్ అనేటువంటిది మిగతా ఉపాధ్యాయ సంఘాల కన్నా భిన్నంగా ఒక క్రమశిక్షణతో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘంగా నేను భావిస్తే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. సరే, మీరు సమస్యల పరిష్కారంలో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంతో పాటు విద్యారంగంలో తలెత్తున్నటువంటి సమస్యలపై మీ పోరాటం నర్సిరెడ్డి వారి ద్వారా మేము శాసనమండలిలో చూసినాం. అంతకన్నా ముందు కూడా గమనిస్తుండేటువంటి వాళ్ళం. దాంతో ఆగకుండా సమాజ సమస్యల మీద కూడా మీరు స్పందించేటువంటి తీరు సరే నిజంగానే మిగతా సంఘాలతో మేము పోల్చుకోవడం ఏ విధంగా కూడా సరికాదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ.
అన్ని వ్యవస్థలు నడిపించేటువంటి ఒక పాలనా వ్యవస్థ, ఒక రాజకీయ వ్యవస్థ బలహీనపడ్డ తర్వాత అదే ఒక పెద్ద వ్యాపార వ్యవస్థగా తయారైనాక, మోసపూరితమైన వ్యవస్థ తయారైనాక, దోపిడీ వ్యవస్థలాగా తయారైనాక మిగతా వాటి మీద కంట్రోల్ ఏముంటుంది? ఇలా చదువు రాని వాళ్ళు పెద్ద పెద్ద యూనివర్సిటీలు, కాలేజీలు పెట్టి నడిపిస్తా ఉన్నారు. వైద్యం తెలియని వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి నడిపిస్తా ఉన్నారు. సేవ తెలియనటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయి చట్టసభలో పోతా ఉన్నారు. ఎటుపోతుంది దేశం? ఎటుపోతుంది వ్యవస్థ? ఎటుపోతుంది ప్రజాస్వామ్యం? ఏమైతుంది మన రాజ్యాంగం?
ఇది చాలా చాలా సీరియస్గా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాల ఇప్పటి పాలకులే చూద్దాం. పది సంవత్సరాల ఏడు మాసాలైంది కేంద్రంలో మోడీ గారు అధికారంలోకి వచ్చి. కేంద్ర ప్రభుత్వం ఎంత బడ్జెట్ కేటాయిస్తుంది విద్యారంగానికి? లేదు. యూనివర్సిటీలు మొత్తం కూడా కార్పొరేట్ వాళ్ళకి, విదేశీ స్వదేశీ కార్పొరేట్ వాళ్ళకి ఇలా యూనివర్సిటీలు మొత్తం ఒప్పచెప్తా ఉన్నారు. విద్యారంగాన్ని మొత్తం వాళ్ళకి ఒప్పచెప్పేస్తా ఉన్నారు. దీనివల్ల ఎవరు నష్టపోతారు అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా అది సామాజిక బాధ్యతగా తీసుకొని ఉచిత విద్య, ఉచిత వైద్యం ప్రభుత్వాలు తీసుకోవాలి. అనేక దేశాలు తీసుకుంటా ఉన్నాయి కదా, అట్లా అక్కడ ఎట్లా బాగు చేస్తా ఉన్నారు. అందుకొరకే కేవలం మీ యొక్క సిపిఎస్ సిపిఎస్ ఎంత అన్యాయం అది. ఎట్లా బతకాలి రిటైర్డ్ అయిన తర్వాత? పెన్షన్ పథకం తీసేస్తే అవి కూడా సగం డబ్బులు మీరు ఇస్తే సగం డబ్బులు వాళ్ళు కట్టేదే కదా, అంతేగా. దాన్ని కూడా రద్దు చేస్తా ఉన్నారు.